సింగపూర్ గురించి ఇదే నా ఆఖరి వీడియో. ఈ వీడియోలో వచ్చేసి ఇలా ఉన్న సింగపూర్ ఇలా ఎలా మారింది, సింగపూర్ని చూసి మనం ఏం నేర్చుకోవాలనేది మాట్లాడుకుందాం. ఈ వీడియోనైతే ఒక లైక్ చేసి పూర్తిగా చూడండి. ముందుగా సింగపూర్ అభివృద్ధి గురించి మాట్లాడుకుంటే 1965కు ముందు సింగపూర్ అనేది మలేషియాలో ఒక భాగంగా ఉండేది. సింగపూర్ ఒక ద్వీపం అండి, అంటే ఒక ఐలాండ్ అనమాట. అక్కడ ఏంటంటే సరైన ఉద్యోగ అవకాశాలు లేవు, సరైన విద్యా వ్యవస్థ లేదు, తాగడానికి నీరు కూడా లేని పరిస్థితి, చాలా పేదరికంలో ఉందన్నమాట. ఇలాంటి దేశం ఇలా మారడానికి గల కారణం 1965లో సింగపూర్కి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఆ దేశ నాయకుడు లీ క్వాన్ యూ, ఆ లీ క్వాన్ యూ అనే అతను తీసుకున్న నిర్ణయాలండి. నిర్ణయాలు ఏంటంటే అప్పటికీ విద్యా వ్యవస్థ సరిగ్గా లేదు. ఒక దేశం ఎప్పుడైనా బాగుపడాలంటే ఆ దేశానికి చదువు ఎంత ఇంపార్టెంటో మన వీడియోలో చాలా మాట్లాడుకున్నాం. ఆ నాయకుడు కూడా ఆ దేశంలో చదువునైతే బాగా అభివృద్ధి చేశారు. ఆ తర్వాత ఏంటంటే వేరే దేశాల నుంచి ఇక్కడికి వచ్చి పెట్టుబడులు పెట్టడం, వీళ్ళకి ఏంటంటే ఉద్యోగ అవకాశాలు పెరగడం, ఈ దేశం ఏంటంటే ఆర్థికంగా కొంచెం స్థిరపడింది అనమాట ఈ దేశం. ఆ తర్వాత ఏంటంటే ఆ నాయకుడు ఈ దేశంలో కఠినమైన చర్యలు అయితే పెట్టారనమాట. ఏదైనా చిన్న తప్పు చేశారంటే పెద్ద శిక్ష ఉంటుంది, రూల్స్ అయితే పర్ఫెక్ట్గా ఫాలో అవ్వాలి. అవన్నీ ఏంటంటే ఈ సింగపూర్ని ఎంతో శుభ్రంగా ఉంచింది. ప్రపంచంలోనే అత్యంత శుభ్రమైన దేశాల్లో ఈ సింగపూర్ కూడా ఒకటండి. అలాగే ప్రపంచంలో ధనికమైన దేశాల్లో ఈ సింగపూర్ కూడా ఒకటి. ఆర్థికంగా స్థిరపడుతుంది. వీళ్ళ దగ్గర ఉన్న డబ్బుల్ని వీళ్ళు ఏం చేశారంటే మంచిగా రోడ్లు వేయడం, మంచిగా బస్ సర్వీసు, అలాగే ప్రపంచంలోనే అత్యాధునిక మెట్రో రైళ్ళు, ప్రపంచంలోనే అతిపెద్ద ఎయిర్పోర్టు చూసుకుంటే చాంగీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు. ఆ ఎయిర్పోర్ట్ ఏంటంటే ఈ సౌత్ ఈస్ట్ ఏషియా మొత్తానికి కూడా ఒక హబ్బులా ఉంటుందండి. ఇండియా నుంచి ఆస్ట్రేలియా వెళ్ళాలన్నా కానీ సింగపూర్ వచ్చి సింగపూర్లో ఆగే వెళ్ళాలన్నమాట. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఈ సింగపూర్ దేశం ఇంత అభివృద్ధి చెందడానికి గల కారణం ఏంటంటే లీడర్షిప్ అండి. ఈ దేశ నాయకుడు లీ క్వాన్ యూ తీసుకున్న నిర్ణయాల వల్లే సింగపూర్ ఈరోజు ఈ విధంగా ఉంది. అప్పటి ఆ నాయకుడు తీసుకున్న నిర్ణయాల్ని ఇప్పటికీ ఉన్న నాయకులు అయితే దాన్ని కొనసాగిస్తున్నారన్నమాట. ఆ రూల్స్ ఇంకా ఎలా అభివృద్ధి చేయాలి ఏంటనేది. ముఖ్యంగా ఇక్కడ కరప్షన్ అనేది ఉండదండి. ఫర్ సపోజ్ కరప్షన్ అనే మాట మాట్లాడితేనే తీసుకెళ్ళి జైల్లో పడేస్తారనమాట. అంత స్ట్రిక్ట్గా ఉంటుంది. చెత్త ఎక్కడ పడితే అక్కడ పడేయరు, రోడ్లు ఎలా పడితే అలా దాటరు, శుభ్రంగా ఉంటారు. వాళ్ళు ఎవరి జోలికి పోరండి. మీరు ఏమైనా వాళ్ళని డిస్టర్బ్ చేశారనుకోండి, వెంటనే వాళ్ళు పోలీసుకి కాల్ చేస్తారు. పోలీసుకి కాల్ చేసినా వితిన్ 10 మినిట్స్లోనే అక్కడ ఉండడం జరుగుతుంది. అక్కడ ఉండి జడ్జిమెంట్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. ఎలా అంటే సింగపూర్లో ఎక్కడ చూసుకున్నా కానీ మనకి కెమెరాలు ఉంటాయి అన్నమాట, మానిటరింగ్ చేస్తారు. దాని ద్వారా ఏంటంటే వాళ్ళు ఈజీగా తప్పెవరిది అనేది ఫైండ్ అవుట్ చేసేసి ఫైన్ ఇంతని ఫైన్ వేస్తారు. ఆ ఫైన్లు కూడా భారీగా ఉంటాయి అన్నమాట. ఒక్కసారి జైలు శిక్ష కూడా పడవచ్చు. కాబట్టి ఏంటంటే సింగపూర్లో జాగ్రత్తగా ఉండాలి టూరిస్టర్లు ఎవరైనా వెళ్ళేవాళ్ళు. సింగపూర్ ఈ రోజున ఈ స్థాయిలో ఉందంటే దానికి గల కారణం ఏంటంటే లీ క్వాన్ యూ తీసుకున్న నిర్ణయాల వల్లే. దేశ నాయకుడు సరిగ్గా ఉంటేనే ఆ దేశం అనేది అభివృద్ధి చెందుతుందనడానికి సింగపూరే ఉదాహరణ. మీరంతా అనుకోవచ్చు సింగపూర్ అనేది చాలా చిన్న దేశం, గుంటూరు, విజయవాడ లేదా మన హైదరాబాద్ ఎంత ఉందో అంతే ఉంటుంది, దాంతో వీటి కంపారిజన్ ఏంటని మీరు అడగవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాంతో మనం ఏం కంపేర్ చేయట్లేదు ఎప్పుడు కూడా, కానీ జస్ట్ మాట్లాడుకుందాం. సింగపూర్ కన్నా అభివృద్ధి చెందిన దేశాలు చాలా చిన్న చిన్న దేశాలు ఇంకా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఈ 195 దేశాల్లో అభివృద్ధి చెందకుండా ఉన్న దేశాలు చాలా ఉన్నాయి చెప్పుకుంటే. ఆ దేశాలు చూసుకుంటే Burundi, Sierra Leone, Timor Leste, Haiti, Nauru, ఇలా చెప్పుకుంటా పోతే బోల్డ్ ఉన్నాయండి. అక్కడ ఒక ఆవిడ అదే పనిగా మాట్లాడుతూ ఉంటుంది గట్టిగా. చూసా కాసేపు, ఆవిడ అంతే లౌడ్గా మాట్లాడుతుంది. చైనా ఆవిడ, చైనా వాళ్ళు కూడా గట్టిగానే మాట్లాడతారని అర్థమైంది. అందుకే ఇక్కడ నేనుండే రూమ్కి అయితే వచ్చాను. సో ఇక్కడ నుంచి కంటిన్యూ చేద్దాం. చిన్న దేశాల గురించి మాట్లాడుకున్నాం కదా, ఇవన్నీ కూడా అభివృద్ధి చెందని దేశాలే అండి. ఇంకా చెప్పాలంటే కట్టిక పేదరికంలో ఉన్న దేశాలు, దగ్గర దగ్గర సింగపూర్ లాంటివే. కానీ సింగపూర్ చిన్న దేశం అయినప్పటికీ ఎందుకు అంత అభివృద్ధి చెందిందో ఇప్పటివరకు మీకు చెప్పాను. లీడర్షిప్ క్వాలిటీస్, ఆ సింగపూర్ ప్రభుత్వం తీసుకున్న నాయకత్వం వల్ల ఇంత అభివృద్ధి అయితే జరిగింది, ఇంకా జరుగుతుందండి. రాబోయే రోజుల్లో సింగపూర్ ఎక్కడ ఉంటుందో కూడా చెప్పలేము. పేరుకు చిన్న దేశం కానీ పవర్ మాత్రం చాలా ఉంది. ఒక సింగపూర్ పాస్పోర్ట్ ఉంటే 194 దేశాలు వీసా ఫ్రీ వెళ్ళిపోవచ్చండి. ఆఖరికి అమెరికా వెళ్ళాలన్నా వాళ్ళకి ఏదో జస్ట్ ఒక ఫామ్ ఉంటుందంట, ఎంటర్ చేసేస్తే వెళ్ళిపోవచ్చంట సింగపూర్ వాళ్ళు. మరి అర్థం చేసుకోండి ఎంత పవర్ఫుల్ దేశం అయిందో సింగపూర్. మనం చిన్న దేశం చిన్న దేశం అనుకుంటాం, మరి చూసుకోండి, మరి వీసా స్ట్రాంగ్, ప్రపంచంలో నెంబర్ 1. ఇంకా సింగపూర్ అనేది సైజు పరంగా చిన్నది కావచ్చు, మ్యాటర్ పరంగా చాలా పెద్దది, చాలా దేశాలకి ఇన్స్పిరేషన్ కూడా. నాయకత్వంతో పాటు వాళ్ళు చెప్పే కదండి, కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం వల్లే సింగపూర్ ఈరోజు ఇంత డెవలప్ అయింది. ఆ కఠినమైన నిర్ణయాలు, రూల్స్ అండి. చాలామందికి బాధ్యత లేకుండా పోతుంది. చెప్తా అన్నా కదా, మనం కూడా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటనేది. బాధ్యత జనాల్లో ఇప్పుడున్న జనరేషన్లో వచ్చేటట్టు కనపట్టలేదండి. చాలామంది ఇంకా మనం సింగపూర్లో ఒక లిటిల్ ఇండియా అనే ఏరియాలో చూసుకున్నా కానీ నన్ను కొట్టడానికి ఒక అతను రాబోయాడు, ఎవరో కాదు మన భారతీయులే అతను. సింగపూర్లో కూడా ఇలా బిహేవ్ చేస్తున్నారు. అందరూ కాదు, కొందరైతే ఉన్నారండి. ఇలాంటి వాళ్ళ వల్ల ఇంకా మార్పు ఏం వస్తుంది చెప్పండి. ఇలాంటి వాళ్ళ వల్ల మనం ఏంటంటే ఇంకా డిగ్రేడ్ అయిపోతున్నాం. ఫస్ట్ ఏంటంటే బాధ్యత రావాలి. బాధ్యత రావాలంటే ప్రభుత్వం తగిన చర్యలు అయితే తీసుకోవాలండి. ఏది ఒక మన స్టేట్ పరంగా కాదు, టోటల్ మన భారతదేశం మొత్తం కూడా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకొని బాధ్యతారహిత పనులు అయితే చేయాలి. అంటే ఏ విధంగా అంటే ఒక మనిషికి బాధ్యత రావాలంటే భయం ఉండాలండి. భయం ఉందంటే ఆటోమేటిక్గా బాధ్యత వచ్చేస్తుంది అనమాట. అంటే ఎలా అంటే ఇప్పుడు నేను సింగపూర్ వెళ్ళానండి, ఒక టిష్యూ పేపర్ యూజ్ చేసి రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ పడేనండి. ఎందుకంటే నాకు భయం, నేను పడేద్దామంటే ఒకవేళ నేను పడేసాను అనుకోండి, ఏముందిలే మన సైడ్ పడేస్తాం, ఇక్కడ కూడా పడేద్దాంలే అని చెప్పి పడేసాను అనుకోండి, నాకు $150 ఫైన్. అంటే ఎంత అంటే దగ్గర దగ్గర 10,000 రూపాయలండి. అంతైతే నేను ఒక పేపర్ కోసం చేయను కదా, కాబట్టి ఏంటంటే ఇది మడిచి జేబులో పెట్టుకొని డస్ట్బిన్ కనపడినప్పుడు డస్ట్బిన్లో వేస్తాను అనమాట. ఇప్పుడు రోడ్డు మీద వెళ్తున్నాను, రోడ్డు దాటనండి, ఎందుకంటే రోడ్డు దాటితే అది ఇంకో 100, 200, $300 ఫైన్ అంట వచ్చేసింది అనమాట. ఆ గవర్నమెంట్ తీసుకున్న కఠినమైన నిర్ణయాల వల్ల నాకు భయం వచ్చేసింది. ఈ విధమైన భయం ఉంటే ఖచ్చితంగా బాధ్యత కూడా వస్తుందండి. ఎందుకు రాదండి చెప్పండి? ఇంత భయం ఉంటే బాధ్యత ఎందుకు రాదు చెప్పండి? మన ప్రభుత్వాలు తీసుకోవాల్సిన చర్యలు ఏంటంటే, ఒకవేళ ఏదైనా తప్పు చేస్తే తప్పదు భారీ మూల్యం అన్నట్టు మనోళ్ళు కూడా తీసుకొని చేస్తే ఖచ్చితంగా ఇండియాలో మార్పు వస్తుంది, మారుతుంది కూడా అండి. ఇలాంటి వీడియోలు వచ్చేసి చాలా తక్కువ మంది చేస్తారండి తెలుగులో. ఉదాహరణకి మన అన్వేషణ చేస్తూ ఉంటారు ఇలాంటి వీడియోలు. అన్వేషణ లాంటి వాడినే ఇట్లాంటి వీడియోలు చేసినందుకు దేశద్రోహి అన్నారు. ఇంకా నన్ను అనరా చెప్పండి, నేను ఒక అన్వేషణతో పోల్చుకుంటే నేనెంత పెద్ద విషయం ఏం కాదు కదా. నాలాంటి వాడిని కూడా ఇట్లాగే అంటూ ఉంటారు. ఈ వీడియో కింద కామెంట్లో కూడా మనం ఇంత మంచి చెప్తున్నా కానీ నువ్వు భారతదేశాన్ని అవమానిస్తున్నావు, నువ్వు భారతదేశాన్ని తక్కువ చేసి మాట్లాడుతున్నావు, సింగపూర్ని పొగుడుతున్నావు అని చెప్పి కామెంట్లు అయితే వస్తాయి. చూడండి, ఎవరో ఒకళ్ళు ఉంటారండి ఖచ్చితంగా. ఒకటి ఏదో ఒకటి చేసి డైవర్ట్ చేయాలి అంతే. అది ఆ కామెంట్కి ఏంటంటే లైక్లు వస్తాయి. ఇంకా ఆ లైక్లు వచ్చిన కామెంట్ని చూసి మనం కూడా దానికి లైక్ కొట్టి ఇది కరెక్టే అంతే. ఒక గొర్రె నడుస్తుంది, ఆ గొర్రెని ఇంకో 4 గొర్రెలు ఫాలో అవుతున్నాయి. అదొకటి మార్చుకోవాలి మనం. ఇప్పుడు ఇంకా మన గురించి మాట్లాడుకుందామండి. నరుకుతా, పొడుస్తా, చంపుతా, నీ అమ్మ నీ అక్క, ఇంకా పెద్ద పెద్ద బూతులు. అలాగే మా హీరో గొప్ప, మీ హీరో గొప్ప, నేను ఆ పార్టీ ఈ పార్టీ, నేను ఎవరో తెలుసా, నేను అది నేను ఇది, మా మతం జోలికి వస్తే చంపేస్తా, ఒక మాట మాట్లాడు చూసుకుంటా, మా మతం గొప్ప మీ మతం గొప్ప కాదు, ఇండియా గెలిచిద్దా పాకిస్తాన్ గెలిచిద్దా, దాన్ని మేము పెట్టే కాన్సన్ట్రేషను నీ లైఫ్ మేము పెట్టావు. నువ్వు ఒకడిని నీ అమ్మ నీ అక్క అని అంటావు, కానీ నీకు ఒక అక్క నీకు ఒక అమ్మ ఉందని ఆలోచించావు నువ్వు. మా హీరో గొప్ప మీ హీరో గొప్ప అంటావు, కానీ ఇంట్లో మీ నాన్న ఉన్నాడు కదా, మా నాన్నే నా హీరో అని అను నువ్వు. నీ మతం గొప్ప నా మతం గొప్పది అంటావు, కానీ నా వర్షంలో నేనేమంటాను తెలుసా, నా హైందవ మతం అన్ని మతాలకు విలువనిచ్చే మతం హైందవ మతం. అన్ని మతాలకు విలువనిస్తాను, అందరికీ గౌరవం ఇస్తాను, ఎవరైనా ఏమైనా అన్నా పడతాను, ఎవరినైనా తిట్టినా వదిలేస్తాను. ఎందుకంటే నా దృష్టిలో నా వరకు అలాంటి వారితో మాట్లాడి మన సమయాన్ని వృధా చేసుకోవడం మరియు మన మతాల గురించి మాట్లాడి మన మతాలకున్న విలువను తగ్గించడం నాకు ఇష్టం లేదండి. ఒకవేళ మరీ అతను ఏమైనా సీరియస్గా ఇట్లా మాట్లాడితే చట్టాలు ఇవన్నీ ఉన్నాయి, వాటి పరంగా ప్రొసీడ్ అయితే అవ్వచ్చు. మనం వాడేదో అన్నాడని చెప్పి మనం వాడి మీదకి ఎగబడి, వాడు మన మీదకి ఎగబడి కొట్టుకొని, వాడు స్టేషన్కి వెళ్ళి మనం స్టేషన్కి వెళ్ళి ఇది అవ్వడం తప్పితే ఏం ఉండదు. కావున ఏంటంటే నేను చెప్పినట్టు ఇలాంటి వాళ్ళని జోలికి పోతున్నాం అని కాదండి, ఇలాంటి వాళ్ళని ఎక్కువ ఎంకరేజ్ చేయకుండా ఉంటే చాలు అంతే. గొప్పలకి పోయి తిప్పలు తెచ్చుకోవద్దు ఎప్పుడైనా కానీ. డౌన్ టు ఎర్త్లో ఉంటే అంత హ్యాపీగా ఉంటుంది. కావున ఏంటంటే చివరిగా ఒక మాట చెప్తానండి, ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా మన భారతీయులు ఉంటున్నారు, చాలా సంతోషకరమైన విషయం.
ఏ రంగాల్లో ఎక్కువగా ఉంటున్నారో ఒకసారి గెస్ చేయండి. సాఫ్ట్వేర్ కంపెనీలోనా లేదా పెద్ద పెద్ద వ్యాపారవేత్తలుగానా? నేను చెప్పనా? కూలి పనులు, ప్లేట్లు కడగడాలు హోటల్లో, చిన్న చిన్న కిరాణా షాపుల్లో, చిన్న చిన్న సూపర్ మార్కెట్లలో, సెక్యూరిటీ గార్డులుగా, ఇంకా చెప్పుకోలేని చాలా పనులే చేస్తున్నారు మన భారతీయులు చాలామంది. ప్రపంచవ్యాప్తంగా చాలామంది ఉంటున్నారండి. కాబట్టి ఏంటంటే మీరు పిల్లల్ని కనే ముందు ఆలోచించి ఒకటికి 2 సార్లు ఆలోచించండి. అంటే మనం పిల్లల్ని కంటుంది ఇట్లా విదేశాలకు పంపించి, లేదా ప్రపంచంలో ఎక్కడైతే మ్యాన్ పవర్ లేదో అక్కడికి పంపించడానికి వాళ్ళని కూలి పనులకి వాటికి వీటికి. అంటే మనం వాళ్ళని చదివించలేము. చదివించే స్తోమత లేనప్పుడు కండం దేనికి పిల్లల్ని? ఒక్కసారి ఆ బంగ్లాదేశ్లో ఒక పిల్లోడండి, బంగ్లాదేశ్లో సరైన చదువు లేదు, దానివల్ల వాడికి ఏజ్ 12 ఏళ్ళే ఉంటుంది. స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, వాడు రిక్షా దొక్కుతున్నాడు. వాడి ఏజ్ ఎంత, వాడెంత, రిక్షా దొక్కడం ఏంటి? బంగ్లాదేశ్ పాపులేషను, బంగ్లాదేశ్ అనేది ఒక రాష్ట్రం ఎంత ఉంటుందో అంత ఉంటుంది. 22 కోట్ల మంది జనాభా. అంటే 22 కోట్ల మంది జనాభా ఒక రాష్ట్రం అంత ఉన్న దాంట్లోనే ఉండి బయటికి రాకుండా ఉండవు అంటే ఎంత దారుణమో తెలుసా? ఎంతమంది జనాభానో తెలుసా? రోడ్ల మీద తిరగాలన్నా కానీ తిరగలేరు వాళ్ళు, ప్రశాంతంగా ఉండదు, గోల గోలగా ఉంటుంది. అదే మన ఇండియా అనుకోండి, ఒక రాష్ట్రంలో ఎక్కువ మంది జనాభా ఉన్నా కానీ ఇంకో రాష్ట్రానికి పాస్ అవ్వడానికి ప్లేస్ ఉంటుంది, ఒక రాష్ట్రం నుంచి ఒక రాష్ట్రం. అలాంటి బంగ్లాదేశ్ ఒక రాష్ట్రంలో అంతమంది జనాభా ఉండడం వల్ల లేదు, ఇంకా అయిపోయింది ఇంకా ఆ దేశం. అందుకే ఆ దేశం వెనకబడి ఉంది. ఆ దేశంలో వాళ్ళు ఎక్కడ చూసుకున్నా కానీ ఎక్కువ కనపడతా ఉంటారు, పనులు చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఏంటంటే పిల్లల్ని చదివించగలను, మంచిగా చూసుకోగలను, వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఇవ్వగలను అనుకుంటేనే కనండి. ఎవరో ఏదో చెప్పారు మేము పిల్లల్ని కనేస్తాము, ఏముంది మనకు ఒక అమ్మాయి కావాలి, ఒక అబ్బాయి కావాలి, ఇద్దరు అబ్బాయిలు కావాలి అని అనుకుంటారు, బాగుంటుంది. ఒక సెటిల్డ్ అమౌంట్ వాళ్ళ కోసం పక్కన పెట్టుకొని వాళ్ళ ఫ్యూచర్ గురించి ఆలోచించుకొని పిల్లల్ని అయితే కనండి. అంతేగాని మీరు పిల్లల్ని కనేసి, మీరు పిల్లల్ని కనే ధ్యేయంలోనే ఉండి వాళ్ళని పోషించడానికి కష్టపడి చివరికి వాళ్ళని పనులకు పంపించడం, వాళ్ళ చిన్న స్థాయి ఉద్యోగాలు చేస్తానే దేశాలు దాటేద్దాం, వేరే దేశంకి వెళ్తే బాగుండిద్ది అని చెప్పి అనుకొని ఇట్లా వేరే దేశాలు మలేషియా, సింగపూర్ వెళ్ళి చిన్న చిన్న పనులన్నీ చేస్తూ ఉంటారు. మీకు చెప్పుకోవడానికి గొప్పగా ఉండిద్ది మా వాడు అమెరికాలో ఉన్నాడని చెప్పి. కానీ ఇక్కడికి వస్తే రియాలిటీ ఏంటంటే వాళ్ళు చేసేది చిన్న స్థాయి ఉద్యోగాలు. ఇక్కడ ఈ వీళ్ళుండే ఫారినర్స్ వీళ్ళంతా కూడా మనల్ని చాలా తక్కువగా చూస్తారండి. కొంతమంది ఏమంటున్నారు తెలుసా అండి, అంటే రకాలంటండి, గ్రేడ్లు అంట. ఇదేంట్రా బాబు అని చెప్పి నాకు దెమ్మ తిరిగిపోయింది. ఇట్లా కూడా చూస్తారా, ఇంత రేసిజం ఉందా ప్రపంచంలో అని చెప్పి అర్థమైపోయింది. సో ఎనీహౌ ఏదైనా కానీ మీ అందరికీ అర్థమయ్యేటట్టుగా చెప్పాను అనుకుంటున్నాను. పోషించగలను, మంచిగా చూసుకోగలను అనుకుంటేనే కానండి, చదివించండి. ఒక దేశానికి చదువు ఎంత ముఖ్యమో సింగపూర్ ప్రభుత్వం అప్పట్లోనే అంత మంచిగా ఆలోచించింది కాబట్టి ఇప్పుడు సింగపూర్ అనేది ప్రపంచ స్థాయిలో ఉంది. కాబట్టి తల్లిదండ్రులారా, భవిష్యత్తుని మనల్ని మార్చగలిగేది రెండు. ఒకటి మనకి బాధ్యత రాదు ఎలాగో, భయం తెప్పియాలి ప్రభుత్వం. సో అది జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ అది కొంచెం లేట్ అయిన ప్రాసెస్, మనకున్న రెండో ఆప్షను చదువు. ఒక చదువే దేశాన్ని మార్చగలదు. ప్రతి ఒక్కళ్ళు చదువుకున్నారంటే అవగాహన వస్తుందండి. ఇది మంచి, ఏది చెడు, ఎలా ఉండాలి, చెత్త ఎక్కడ పడేయాలి, ఎక్కడ పడేయకూడదు, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏంటి అనేది. కాబట్టి ఏంటంటే భావితరాన్ని చదివించండి. చదివించగలను అనుకుంటేనే కనండి పిల్లల్ని. ఇవన్నీ పాటించి ఇవన్నీ సక్రమంగా జరిగితే, అప్పుడప్పుడు అంటూ ఉంటానండి, కాబోయే అమరావతి మన సింగపూర్ అని. అమరావతి కాదు, మన భారతదేశమే అసలైన సింగపూర్ అవుతుంది. మన భారతదేశం మొత్తం ఒక సింగపూర్లో అయితే ఊహించుకోండి, ప్రపంచ దేశాలు తట్టుకోలేవు, ఆ విధంగా ఉంటుంది ఒక భారతదేశం. ఎటు చూసినా అభివృద్ధే. మీరు సింగపూర్లో చూసారు కదా అది. ఇంకా సింగపూర్ వీడియోలో అయితే ఇదే లాస్ట్ వీడియో. దీని తర్వాత సింగపూర్ నుంచి నేను మలేషియా బోర్డర్ క్రాసింగ్ వీడియో అయితే ఉంటుందండి. ఆ వీడియో అయితే మీకు అందరికీ కొంచెం ఎమోషనల్గా ఉంటుంది, మీకు అర్థమవుతుందిలే నెక్స్ట్ వచ్చే వీడియోలో. హోప్ మీకు సో నచ్చుతుంది. ఇంకా ఎప్పట్లా సెలవు తీసుకుంటున్నాను. Signing off, Ram the Traveller.